Hi friends, welcome to Kushi sisters. నేను మీ హారిక. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? దసరా పూజలు అందరూ బాగా చేసేసుకుంటున్నారని అనుకుంటున్నాను. ఆ అమ్మవారి ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. సో ఈరోజు వీడియో ఏంటంటే అండి, మా ఆయన గారు అయితే ఊరు వెళ్ళారని చెప్పాను కదండి. సో ఆ ఊరు వెళ్ళినప్పుడు వీడియో అయితే ఇప్పుడు నేను మీకు షేర్ చేస్తున్నాను. సో ఏంటంటే అండి, మార్నింగ్ మార్నింగే ఎక్కడికి వెళ్ళిపోతున్నాను అనుకుంటున్నారు కదా, ఎక్కడికో కాదండి, మా ఆయన గారు ఇవాళ బయలుదేరాలి కాబట్టి ఊరు, దానికి రిజర్వేషన్ కోసమని మార్నింగ్ మార్నింగే వంట అంతా కూడా ప్రిపేర్ చేసేసుకుని తర్వాత మా అమ్మాయిని స్కూల్లో అయితే డ్రాప్ చేసేసి ఇప్పుడు కాంప్లెక్స్కి అయితే వెళ్ళి రిజర్వేషన్ చేయించుకుని ఇప్పుడు ఇంటికైతే బయలుదేరామండి. సో మధ్యలో ఏంటంటే మా అమ్మాయిది బర్త్డే కోసం అని చెప్పి చాక్లెట్స్ కొనడం మర్చిపోయాను అనమాట అండి. సో అందుకనే ఏంటంటే కోటగుమ్మం షాపింగ్కి వచ్చాం కదండి అప్పుడు. సో చాక్లెట్స్ అయితే చాలా లోపలికి ఉంటుందన్నమాట. సో పిల్లలతో అంత దూరం ఎందుకులే అని ఇంకా బాగా లేట్ అయిపోయిందని ఇంటికైతే వెళ్ళిపోయాము. సో అందుకని అవి కొనడానికని వచ్చి మా హస్బెండ్కి ఏమో ఈ లోపల బాగా ఆకలేస్తుంది అనమాట. సో రిజర్వేషన్ దగ్గర కొంచెం లేట్ అయింది. సో అందుకని ఏంటంటే ఇక్కడ SRI Kanya Grand రెస్టారెంట్ ఉంది కదండి కోటగుమ్మం దగ్గర, అక్కడికైతే వచ్చేసాం అనమాట అండి. సో నేను, బాబు, ఆయన వచ్చామన్నమాట. పాపనైతే స్కూల్లో దింపేశామని చెప్పాం కదా. సో ఇక్కడ కూడా ఏంటంటే పొద్దు పొద్దున్నే ఇడ్లీ సాంబార్ అండ్ అలాగే పూరి తీసుకున్నామండి. పూరి చూస్తున్నారు మీరు, షోలాపూర్ పూరి లాగా ఎంత పెద్దది ఉందో, చాలా పెద్దది ఉందన్నమాట. మొన్న వానలు పడిన తర్వాత అయితే ఎండలు చాలా గట్టిగానే ఉన్నాయన్నమాట అండి. అసలు ఇంట్లోనే చాలా చెమటలు కారిపోతున్నాయన్నమాట, ఆ రేంజ్లో ఉన్నాయి. సో అలాగే ఆ రోజు కూడా చాలా ఎక్కువ ఎండలు ఉన్నాయన్నమాట అండి. ఇంకా తట్టుకోలేక ఇంకొకటి పొద్దున్నే కదా, సో బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదని చెప్పి ఇంకా చాలా బాగా ఆకలేసేసింది అనమాట ఈయనకి. సో అందుకని ఏంటంటే శ్రీకన్య గ్రాండ్లో అయితే బాగుంటుందని చెప్పి అక్కడికి వెళ్ళామన్నమాట అండి. సో దీని తర్వాత చాక్లెట్స్ అయితే తీసుకుని ఇంటికైతే వెళ్ళిపోవడమే అనమాట. సో ఆల్రెడీ అక్కడికే టెన్ థర్టీ లెవెన్ అయిపోయింది. సో రిజర్వేషన్ దగ్గర లేట్ అయిందని చెప్పాను కదా. సో అందుకని ఏంటంటే ఇంటికి వెళ్ళి మళ్ళీ చపాతీ చేసుకుని తినడం అంటే పన్నెండు అయిపోతుందని చెప్పి నేనైతే ఇక్కడ తినేసి వెళ్ళిపోదామన్నారని ఇక్కడైతే ఆగామన్నమాట అండి. సో మేమైతే ఇలా తీసుకున్నాము. మా బాబుకైతే ఇంకా దోశ అయితే వాడి ఫేవరెట్ అనమాట. సో అందుకని ఏంటంటే వాడికైతే దోశ తీసుకున్నాం అనమాట. సో వాడికి అలాగ ఉత్తి దోశ పెట్టేస్తే చాలు, వాడికి ఇంకేం అక్కర్లేదు. సో అందుకని దోశ అయితే తీసుకున్నాను అనమాట. నేనైతే ఇడ్లీ సాంబారు, ఆయనైతే పూరి తింటున్నాం అనమాట. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకొకటి ఇక్కడ రెస్టారెంట్లో కూడా మొత్తం అన్నీ కూడా నాట్యానికి సంబంధించిన పెయింటింగ్స్ అవి ఉన్నాయన్నమాట అండి. సో అందరూ కూడా అనుకోవచ్చు రిజర్వేషన్కి నేనెందుకు అని చెప్పి, కానీ ఏంటంటే మళ్ళీ ఆయన ఊరు వెళ్ళిపోతారు కదా, ఫిఫ్టీన్ డేస్ కనిపించరని చెప్పి సో ఆయన కూడా కూడా తిరుగుతున్నాను అనమాట అండి. సో మేము కూడా వస్తామని. సో మే ఇద్దరం వెళ్ళిపోతుంటే మా పాప ఊరుకుంటుందా చెప్పండి, అమ్మ నేను కూడా స్కూల్ మానేస్తానందనమాట. కాకపోతే ఇంకెలాగో దసరా హాలిడేస్కి టెన్ డేస్ ఇస్తారు కదా హాలిడేస్ అని చెప్పి, ఎలాగో అప్పుడు ఇంట్లో ఉంటారు కదా అని చెప్పి స్కూల్కి అయితే పంపించేసాం అనమాట అండి. సో శ్రీకన్య రెస్టారెంట్ అయితే చూడండి చాలా బాగుందన్నమాట. మొత్తం అంతా కూడా ఫుల్ ఆఫ్ పెయింటింగ్స్తోను ఇక్కడ నెమలి డిజైన్ అయితే బాగా బాగుంది కదండి చూడడానికి. ఈయన ఊరు వెళ్తే మాత్రం పిల్లల బెంగ అయితే చూడాలండి, మామూలుగా ఉండదన్నమాట. అన్నం తినరు, నిద్రపోరు, ఇంకా నాన్న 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 అని ఏడుస్తారు. పాప కూడా అలాగే చిన్నప్పుడైతే ఆయన ఒకసారి ఊరు వెళ్ళారనమాట అండి. సో ఎలా ఏడ్చిందంటే ఇంకెవ్వరికీ నిద్ర లేదనమాట. ఆయన మళ్ళీ తిరిగి వచ్చేదాకా కూడా అలా కంటిన్యూస్గా ఏడుస్తూ ఉంది, అన్నం తినేది కాదనమాట. రాత్రిళ్ళు అస్సలు పడుకునేది కాదు. అండ్ అలాగే బాబుగాడు అయితే ఇంకా మరీ అనమాట అండి, నాన్న కావాలి నాన్న కావాలి నాన్న కావాలి అని తినేసేవాడు అనమాట. సో ఈయన ఊరు వెళ్తే మాత్రం నా పని అయిపోతున్నాను మాత్రం గ్యారంటీ అనమాట. ఇలాంటి టైంలో అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను అనమాట అండి. సో అక్కడ ఏంటంటే కొంచెం ప్లేస్ చేంజ్కి పిల్లలతో ఆడుకుంటూ గడిపేస్తారని. మా వాడైతే చూసారా ఎలా అల్లరి అల్లరి చేసినాడు. వాడికి సోఫా సెట్ అయితే బాగా నచ్చేసింది అనమాట, అందుకని తెగ తిరుగుతున్నాడు. అండ్ అలాగే ఏంటంటే వాడి టిఫినే లేట్ అయింది. సో అందుకని పిల్లలు కొంచెం లేట్గా తింటారు కదండి. సో అందుకని అయితే వెయిట్ చేసి వాడికి తినిపించేశాక అక్కడి నుంచి అయితే బయలుదేరిపోయి ఇదిగోండి చాక్లెట్ షాప్కి అయితే వచ్చేసాం అనమాట అండి. సో ఇక్కడైతే హోల్సేల్లో దొరుకుతాయన్నమాట చాక్లెట్స్ అన్నీ కూడా. మనకి బయట ప్రైజెస్ కన్నా కూడా కొంచెం తక్కువ ధరకే వస్తాయన్నమాట అండి. అలాగే ఏంటంటే మనకి క్వాంటిటీ కూడా కొంచెం ఎక్కువ వస్తాయన్నమాట. అండ్ అలాగే రకరకాల మోడల్స్ కూడా ఉంటాయన్నమాట అండి. సో ఇక్కడ అయితే చూపిస్తున్నారు చూడండి, ఎక్లేర్స్ అనమాట అండి ఇది. సో ఒక్కొక్క దాంట్లో అయితే హండ్రెడ్ చాక్లెట్స్, కొన్ని దాంట్లో ఎయిటీ చాక్లెట్స్, కొన్ని దాంట్లో నైంటీ, అంటే మోడల్ బట్టి మనం తీసుకోవాలన్నమాట. మనకి ఏది నచ్చితే అది. కొన్ని దాంట్లో ఏమో ఎక్కువ చాక్లెట్స్ ఉంటాయి, కొన్ని ఏమో మోడల్ వెరైటీగా ఉంటుందన్నమాట. అక్కడ షేప్స్ చూసారు కదండి, బయట చూసిన దాన్ని బట్టి లోపల చాక్లెట్స్ అయితే ఉంటాయన్నమాట. సో మేమైతే ఎక్లేర్స్ తీసుకున్నాం అనమాట. అంటే మెలడీ అనేది లాస్ట్ టైం మా బులిబాబు బర్త్డేకి అయితే తీసుకున్నాం, సూర్య బర్త్డేకి. సో అందుకని మేము ఈసారి ఎక్లేర్స్ అయితే తీసుకున్నాం అనమాట అండి. ఇక్కడ షాపింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి లంచ్ చేసేసి మళ్ళీ ఆయన బస్ స్టాండ్కి అయితే బయలుదేరిపోయారనమాట అండి. ఊరు వెళ్ళాలి కదండి. ఈ లోపల మా పాప కూడా వచ్చేసింది అనమాట. సో బాబు అయితే తొందరగా పడుకుండిపోయాడు. సో సేఫ్ అని చెప్పాలండి. లేకపోతే ఈయన కానీ బస్సు ఎక్కడం చూసారంటే చాలా బెంగ పెట్టేసుకుంటాడనమాట. ఫస్ట్ డే నుంచే బెంగ పెట్టేసుకుంటాడు. సో వాడు చాలా ఇది అసలు మామూలుగా పొద్దున వెళ్ళి ఈయన ఈవినింగ్ రాకపోతేనే టైంకి నాన్న రాలేదా నాన్న రాలేదా అని తిరుగుతూ ఉంటాడనమాట. సో ఇవాళ అనుకోకుండా లక్కీగా పడుకున్నాడు. సో అందుకని అయితే సేఫ్ అయ్యా అనమాట. లేకపోతే నాన్న నేను వస్తానని చెప్పి చాలా ఏడ్చేసేవాడు అనమాట అండి అసలు. సో పాప అయితే చాలా డల్గా ఉందన్నమాట అండి. ఎందుకంటే నెక్స్ట్ డే దాని బర్త్డే అనమాట. సో ఏంటంటే అందుకని చాలా ఫీల్ అయింది అసలు. నాన్న నా బర్త్డేకి ఉండవా, నా బర్త్డే అయిపోయిన తర్వాత వెళ్ళొచ్చు కదా ఇలా అలా అని చెప్పేసి చాలాసార్లు అడిగిందనమాట. కానీ ఆయన కంపల్సరీ వెళ్ళాలి కాబట్టి ఇంకా ఏమైనా ఏం చేయలేకపోయారు. అండ్ అలాగే ఏంటంటే లాస్ట్ ఇయర్ నుంచి కూడా ప్రతిదీ ఇలా జరుగుతుందండి. నా బర్త్డేకి కానీ, లేకపోతే మా మ్యారేజ్ డేకి కానీ, మా బాబు బర్త్డేకి కానీ, అండ్ అలాగే మా పాప బర్త్డే, ఇప్పుడు మా పాప బర్త్డేకి ఈయన ఏదో ఒక ఊరు వెళ్ళడము, అంటే ఆయన ఓ చోట మేము చోట ఉండడం అవుతుందన్నమాట.
సో ఒక వన్ ఇయర్ నుంచి మాత్రం ఏ అకేషన్కి అంటే ఇంట్లో అకేషన్ దేనికి కూడా ఒకే చోట ఉండడం అవ్వడం లేదు. సో చూస్తూ ఉండగానే బస్సు అయితే వచ్చేసిందనమాట అండి. ఆయన అయితే రెడీ అయిపోయారు ఎక్కేయడానికి. సో మా పాప అయితే చూడండి ఎంత యాంగ్జైటీ ఫీల్ అవుతుందో, ఇక్కడి నుంచి నాన్నని అందుకోవాలని ఆయన చేపట్టుకోవాలని అలా ఎగురుతుందనమాట. ఆయన బస్సు కనిపించేంత వరకు వెనకాల కూడా కూడా వెళ్దాం ఉంటుందన్నమాట అండి మా అమ్మాయి. ఫిఫ్టీన్ డేస్ మా అబ్బాయి బెంగ పెట్టుకోకుండా ఎలా ఉంటాడో చూడాలన్నమాట అండి. పాపకైతే తెలుస్తుంది కాబట్టి కొంచెం ఓకే అనమాట. కానీ పిల్లలు బెంగ పెట్టుకుంటే మాత్రం చూడలేమన్నమాట అండి. సో వీళ్ళ బెంగ కూడా ఎలా ఉంటుందంటే నాన్న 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 అని ఇంకేడుస్తూనే ఉంటారు, రాత్రులు నిద్రపోరు కూడా అనమాట అసలు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో అయితే ముగించేస్తున్నాను. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Stay tune to Kushi sisters.